ఓకే, పర్లేదు. మళ్ళీ మీరే. ముఖ్యంగా ఈరోజు పాత్రికేయ సమావేశం ఎందుకు పెట్టాల్సింది వచ్చింది అంటే, మేము 9, 10, 11 తేదీల్లో గావ్ చలో అంటే పల్లెకి పోదామనే ప్రోగ్రాం మాకు జాతీయ పార్టీ నుంచి ఇచ్చిండ్రు కాబట్టి జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీ కూడా మాకు అనుమతించింది. మేము ఈ KADAPA జిల్లాలోనే సుమారు 740 గ్రామాలు ఉంటే 740 గ్రామాలకు కూడా ఇంచుమించు ఒక 50-60 గ్రామాలు తప్పు అవుతే మిగతా అన్ని గ్రామాలకు కూడా మేము చేరాము. కానీ నిజంగా మేము ఏమనుకుంటున్నామంటే భారతీయ జనతా పార్టీ చేసినటువంటి కరోనా అంటే 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది. కానీ కరోనా నుంచి ఇప్పటి వరకు అయితే కనుక ప్రతి గ్రామంలో కూడా అంటే మేము వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా పలకరించాము. అంటే నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి కానీ, లేదా పాంప్లెట్లు కానీ, రాష్ట్ర పార్టీ ఇచ్చింది కానీ ప్రతి ఒక్కటి కూడా మేము అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కటి అడిగితే ప్రతి ఒక్కరు కూడా అంటే చదువు వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎడ్యుకేషన్ అన్ఎడ్యుకేషన్ ఎవరైనా కూడా అంటే 65 సంవత్సరాల ఒక ఆమెను పోయి అడిగాము, అమ్మ మీరు కరోనా వ్యాక్సిన్ వేయించుకున్నారా అంటే అయ్యా 2 సార్లు వేశారు. అంటే మీరు ఏమన్నా డబ్బులు తీసుకున్నారా ఎవరన్నా అంటే ఏం డబ్బులు తీసుకోలేదే, నరేంద్ర మోడీ గారు మా ఇంటికే పంపించి నేను వద్దన్నా కూడా నాకు కరోనా టీకా వేశారని చెప్పారు. అలాగే ఇంకొక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా మీకు ఏమైనా బియ్యం ఏమైనా వస్తున్నాయంటే కేంద్ర ప్రభుత్వం అయ్యా నరేంద్ర మోడీ గారు ఇచ్చే బియ్యం 5 రూపాయలు అంటే 5 కేజీల బియ్యం అంటే ప్రతి మనిషికి 5 కేజీల బియ్యం అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారయ్యా అని అడిగాను నేను. 5 మంది ఉండయ్యా, ప్రతి నెల 25 కేజీల బియ్యంను మాకు ఉచితంగా ఇస్తున్నారు. అటువంటి మహానుభావుడు నిజంగా ఇప్పుడు కేజీ బియ్యం 50 రూపాయలు ఉండే టైంలో కూడా ఉచితంగా బియ్యం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అయ్యా. మేమైతే ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ గారికి ముఖ్యమైన విషయం ఏంటంటే రామ మందిరం గురించి. రామ మందిరం గురించి తెలియని వాళ్ళు చిన్న పెద్ద అని తేడా లేదు, ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోడీ గారి వల్లనే రామ మందిరం నిర్మాణమైంది, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండడం వల్లే ఇది సాకారమైందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. అంటే నిజంగా భారతీయ జనతా పార్టీ చేసినటువంటి అభివృద్ధి కానీ, భారతీయ జనతా పార్టీ చేసినటువంటి పథకాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చేరుతున్నాయి. కాబట్టి నిజంగా కూడా మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం ఈ విషయంలో. ఎందుకంటే మేమేమనుకున్నామంటే ఈ పథకాలు అందుతున్నాయా లేదా, వీళ్ళందరికీ తెలుసా లేదా అనే ఉద్దేశంతోనే ముఖ్యంగా ఈ ప్రోగ్రాంను పల్లెకి పోదామనే ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంకు మా జిల్లా కన్వీనర్గా కూడా లక్ష్మీనారాయణ అన్న, అలాగే కో కన్వీనర్గా మాజీ ఎమ్మెల్యే జయరాములు గారు, ప్రధాన కార్యదర్శి హరిప్రసాద్ గారు వీళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా బాగా కోఆర్డినేట్ చేసి అన్ని మండలాలకు కూడా వెళ్ళేదానికి మా జిల్లా అధ్యక్షుడు వంగల్ శశిభూషణ్ రెడ్డి గారు ప్రతిరోజు 10 రోజుల నుంచి ప్రతిరోజు కూడా దీని మీద మానిటర్ చేస్తూ ఏ ఊరికి వెళ్ళారు. ఇప్పుడే నిన్న నేను వెళ్ళాను, 3 గ్రామాలకు వెళ్ళాను నేను. 3 గ్రామాల్లో కూడా అట్లూరు మండలం ఒకటి, తమ్మలగొంది ఒకటి, అలాగే మామూలు వెంకటాపురం అని ఎస్ వెంకటాపురం 3 గ్రామాలకు వెళ్ళాను. 3 గ్రామాల్లో కూడా చాలా బాగా స్పందన ఉంది. అలాగే నిన్న మా స్వగ్రామం అయినటువంటి అపరాధపేటలో కూడా నిన్న మేము తిరిగి అందరికి కూడా ఈ పథకాల గురించి అన్నీ వివరించి నిన్న మాకు ఇక్కడ అన్నీ కూడా చేరినా చేరలేదని కూడా ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకున్నాము. కాబట్టి నిజంగా నరేంద్ర మోడీ గారు మరో మూడోసారి అధికారంలో కేంద్రంలో రావాలని, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పి మేము అందరినీ కూడా కోరుకుంటున్నాం. మీ ముఖంగా అందరికి కూడా ఒక్కసారి భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి తేవాలని చెప్పి మీ ముఖంగా మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం.
ఈ మధ్యకాలంలో మేము తలపెట్టినటువంటి పల్లెకు పోదామనే ప్రోగ్రాము ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ఇంతవరకు చేరినటువంటి పువ్వు గుర్తు ఈరోజు నేడు చేరుకున్నది. గత 10 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి వివిధ రకాల పథకాలు ఇప్పటి వరకు చేరని పరిస్థితులలో ఈ 3 రోజులలో ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి, ప్రతి ప్రజల దగ్గరికి, అంటే ఇంట్లో నివసిస్తున్న చిన్నపిల్లల కాడి నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి నరేంద్ర మోడీ గారు చేపట్టుతున్నటువంటి కార్యక్రమాలు, వ్యాక్సిన్ ప్రోగ్రాం అయితేనేమి, బియ్యం పథకం అయితేనేమి, వాళ్ళకు చేరుతున్నటువంటి జన్ధన్ పథకాల ప్రయోజనాలు అయితేనేమి, గర్భిణీ స్త్రీలకు చేరుతున్నటువంటి లబ్ధి అయితేనేమి, చాలా వరకు ప్రోగ్రామ్స్ ఏవేవైతే ఉన్నాయో ప్రతిదీ ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తి దగ్గరికి చేరినాయి. దీనివల్ల మేము ఇది మొత్తం దేశవ్యాప్తంగా మేము చేపట్టినటువంటి కార్యక్రమము. ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామాన ప్రతి ప్రజలు అయోధ్య రక్షణ పొందినటువంటి అయోధ్య ద్వారా ప్రతి హిందువు గర్వించదగినటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని అయితే ప్రతి ప్రజలు స్వాగతిస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు మనకు ఈ ఖతర్ దేశం నుంచి నావికాదళ మాజీ సైనికులు విడుదలైన సందర్భంగా ప్రధాని మోడీ గారికి ఆయన చేపట్టినటువంటి వాళ్ళు విడుదల కావడానికి ఆయన చేసినటువంటి కార్యక్రమాన్ని ఆయన స్వాగతిస్తున్నాం, ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
దేశవ్యాప్తంగా 7 లక్షల గ్రామాల్లో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గావ్ చలో అభియాన్ అనేటువంటి పేరు, ఆంధ్రప్రదేశ్లో పల్లెకు పోదాం బీజేపీ అనే పేరుతోటి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి ఆదేశాలతో. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు, ఇక్కడ మా జిల్లా అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా మేము అన్ని పల్లెలకు దాదాపుగా రీచ్ కావడం జరిగింది. అయితే ఏదైతే గత 10 సంవత్సరాల నుంచి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ ప్రాంతీయ పార్టీ యొక్క ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎక్కడ కూడా పేదలకు అందకుండా అక్కడ నుంచి వచ్చేటువంటి వేల కోట్ల రూపాయల నిధులను దండుకుంటూ దారి మళ్లిస్తూ ఏదైతే ఉచిత పథకాలకు వాటిని మళ్లిస్తూ చేస్తున్నారు. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్ జనాభా 25 కోట్ల జనాభా ఉంటే 2014 నుంచి 24 వరకు పనికి ఆహార పథకం కింద ఇచ్చింది 33,000 కోట్లు. ఈ ఆంధ్రప్రదేశ్ 5 కోట్లు జనాభా ఉంటే ఈ 10 సంవత్సరాల్లో ఇచ్చింది 45,000 కోట్ల రూపాయలు. మరి ఇది ఎక్కడా చెప్పరు. అదేవిధంగా గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఏదైతే రైస్ ఇస్తున్నామో స్టోర్లో, అక్కడ ఎక్కడెక్కడ ఆయన యొక్క ఫోటో ఉండదు, నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టరు, బ్యానర్ తీసే ఉండరు. మరి కరోనా నుంచి 5 కేజీలు ఉచితంగా ఇందాక చెప్పినట్టు సోదరుడు చెప్పినట్టు కొనసాగిస్తూ ఇంకొక 5 సంవత్సరాలకు పెంచడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1,80,000 రూపాయలు కేంద్రమే ఇస్తూ ఉంది. కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం స్థలం చూపించి ప్లాట్లుగా ఏర్పాటు చేసి వారికి నిర్మించి ఇవ్వాల్సింది. మరి ఏ రాష్ట్రానికి ఇవ్వనంత 24 లక్షల ఇల్లు ఈ రాష్ట్రానికి ఇస్తే కేవలం ఈరోజు 4.5 లక్షల ఇల్లు కూడా ఇంకా పూర్తి చేసి ప్రజలకు ఆ యొక్క లబ్ధిదారులకు ఇవ్వనట్టు వైనం. కాబట్టి భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా రేపు సార్వత్రిక ఎన్నికల్లో మీకు తప్పకుండా మా మద్దతు ఉంటుంది, మా యొక్క ఓట్లు మీకు పడే విధంగా ఆ యొక్క బ్యాలెట్ బాక్స్లో ఈసారి చూపిస్తామని చెప్పేసి ప్రజలు మాకు చాలా వరకు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇది యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క పాలన, సుపరిపాలన.